Hello అండి. ఈరోజు నేను DEEBOT T20 OMNI floor cleaning రోబోట్‌ని unboxing చేసి చూపెడదాం అనుకుంటున్నాను. దీంట్లో నేను అన్బాక్సింగే కాకుండా అది ఎట్లా వర్క్ అవుతుంది, ఎట్లా క్లీన్ చేయాలి, ఎలా మనం మెయింటైన్ చేయాలి అవన్నీ కూడా కవర్ చేశానండి. మీకు కూడా యూజ్ అవుతుంది అని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. కంప్లీట్‌గా అంత ఇన్ఫర్మేషన్ మీకు ఇందులో అవైలబుల్‌గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఇదొచ్చి మనకి ఎట్లాగా అటాచ్ చేసుకోవాలి అన్నీ అట్లాంటివన్నీ మనకి మాన్యువల్‌లో కూడా దొరుకుతాయన్నమాట. జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఇచ్చారనమాట. అయితే ఓపెన్ చేయగానే ఫస్ట్ ఇదే ఉంటది మనకి ఇన్ఫర్మేషన్ కార్డు. తర్వాత ఇక్కడ మీకు 2 కనిపిస్తున్నాయి చూసారా? ఒకటి మినీ రోబోట్, ఇంకొకటొచ్చి దాని స్టేషన్ అనమాట. దీనికి స్టేషన్ అంటే ఇది ఆటోమేటిక్ అనమాట. దీన్ని మళ్ళీ మనం తీసి అదంతా చేయాల్సిన అవసరం లేదు. దానికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఉంటాయి. మనకి యాప్‌లో చూపెడుతూ ఉంటుందన్నమాట. దాంట్లో మనం దానికి వాటర్ ఫిల్ చేసేసి, లేదంటే వాటర్ క్లీన్ చేసేస్తే సరిపోతుంది. అండ్ ఇది రోజు కూడా క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. మనకి చెప్పడం ఏంటి అంటే వీక్లీ వన్స్ కంప్లీట్‌గా దాని సెన్సార్స్ అన్నీ క్లీన్ చేయాలని చెప్పారు. నేనైతే ఎవ్రీ యూజ్‌కి నేను ఒకసారి జస్ట్ నార్మల్‌గా క్లీన్ చేసేస్తాననమాట. కంప్లీట్ క్లీనింగ్ అయితే వచ్చి నేను వీక్లీ వన్స్ చేస్తున్నాను. నాకైతే ఎటువంటి ప్రాబ్లమ్ కనిపించలేదు. వాడిన తర్వాతే నేను మీకు రివ్యూ అనేది ఇస్తున్నాను. ఈ బాక్స్‌లో వచ్చి మనకి స్టేషన్‌తో పాటు మినీ రోబో అండ్ దానికి సంబంధించిన ఛార్జింగ్ అండ్ కొన్ని థింగ్స్ మనకి ఇస్తారనమాట. అవన్నీ నేను మీకు ఇప్పుడు చూపెడతాను. ఇదైతే వైట్‌ది ఒకటి సెపరేట్‌గా వచ్చేసింది. నాకైతే చాలా సేపటి వరకు అది దేనికో నాకు అర్థం కాలేదు. తర్వాత మాన్యువల్ మొత్తం బాగా చూస్తే అప్పుడు ఫైనల్‌గా ఇది స్టేషన్‌కి పెడతారనమాట. అంటే డస్ట్ అది లోపలికి వెళ్ళిపోకుండా జస్ట్ వాటర్ మాత్రమే వెళ్తుందనమాట ఇది ఉండడం వల్ల. సో, అది ఫైనల్‌గా అర్థమైంది. ఇప్పుడైతే మనము మన రోబోని ఓపెన్ చేద్దాము. యూజువల్‌గా అయితే ఓన్లీ మినీ రోబో వచ్చి దానికి మనకి వాటర్ అది యాక్సెస్ ఉంటుంది. బట్ దీంట్లో ఏంటి అంటే వాటర్ ట్యాంక్ అనేది సెపరేట్‌గా ఉంటుంది. మనకి ఏదైతే స్టేషన్ ఇచ్చారో అందులో ఉంటుంది. దీంట్లో కూడా ఉంటుంది కానీ ట్యాంక్ జస్ట్ క్లీనింగ్ పర్పస్‌కి మాత్రమే చేసుకుంటూ ఉంటుందన్నమాట. అండ్ దీనికి ఆటోమేటిక్‌గా ఇదే క్లీన్ చేసేసుకుంటుంది. ప్యాడ్స్ క్లీన్ చేసుకోమని చెప్తే. తర్వాత స్టేషన్ క్లీన్ చేయమన్నా కూడా ఆటోమేటిక్‌గా అదే క్లీన్ చేసేసుకుంటుంది. జస్ట్ మనము అక్కడున్న డర్ట్‌ని క్లీన్ చేస్తే సరిపోతుందన్నమాట. దీంతో మనకి యాక్చువల్‌గా క్లీనింగ్ బ్రష్ ఒకటొస్తుంది. మాన్యువల్ వస్తుంది. ఆ తర్వాత దాంట్లో చిన్న నైఫ్ లాంటిది ఒకటొస్తుందనమాట. తర్వాత 2 బ్రషెస్ లాంటివొస్తాయి. 2 మాప్ ప్యాడ్స్ వస్తాయన్నమాట. ఆన్‌లోనే ఉంచుకోవాలన్నమాట. అండ్ దీనికి మ్యాపింగ్ ఒకసారి ఇచ్చేస్తే మళ్ళీ అది చేంజ్ చేస్తే ఏమవుతుందంటే కొంచెం కన్‌ఫ్యూజ్ అవుతున్నట్టు అనిపించింది ఒక్కొక్కసారి. బట్ తర్వాత 1 ఆర్ 2 టైమ్స్ తర్వాత అది మళ్ళీ రీమ్యాప్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. సో, దాంతో మనకి ఏ ప్రాబ్లమ్ ఉండదు. వెయిట్ అయితే ఏం లేదు గానీ కొంచెం వెయిట్ ఉంది. ఫస్ట్ అయితే తీసుకున్నప్పుడు ఏంటి లూజ్ లూజ్‌గా అనిపించింది. ఏంటిది ఇంత లూజ్‌గా ఉంది అని చెప్పి ఎందుకైనా మంచిదని చెప్పి వీడియో తీసాననమాట. Because ఏదైనా పార్ట్ మిస్ అయినా అండ్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా కూడా వాళ్ళకి ప్రూఫ్ ఉంటుంది కదా! మనం ఓపెన్ చేసినప్పుడు ఫస్ట్ నుంచి స్టార్టింగ్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి మొత్తం దాని వర్కింగ్ కండిషన్ అంతా కూడా నేను వీడియో తీసాననమాట.
ఎట్లాగూ వీడియో తీశాను కదా! ఎవరికైనా యూజ్ అవ్వచ్చు కదా! అని చెప్పి నేను ఇట్లా మన ఛానల్‌లో అప్‌లోడ్ చేస్తున్నాను. మీరు కూడా ఏదైనా పర్చేస్ చేసినప్పుడు ఇట్లాగా మనము వీడియో తీసి పెట్టుకున్నామనుకోండి, ఇన్‌కేస్ అది పనిచేయకపోయినా, ఏదైనా డ్యామేజ్ వచ్చినా కూడా మనకి ప్రూఫ్ ఉంటుందన్నమాట వాళ్ళకి చూపెట్టడానికి. ఇక్కడ యాక్చువల్‌గా మనం బ్రషెస్ ఫిక్స్ చేస్తున్నాం కదండీ! అక్కడ మనకి కలర్ ఇచ్చేసారనమాట. గ్రీన్‌కి గ్రీన్, రెడ్‌కి రెడ్ అని. సో, మనం మాన్యువల్‌లో చూసి మొత్తం అంతా ఫిక్స్ చేసేసుకున్నాము. మనకి ఫిక్స్ చేసుకోవడం రాకపోయినా ఏంటి అంటే మనకి టెక్నీషియన్ వస్తాడు. నాకైతే 1 వీక్ తర్వాత వచ్చాడనమాట. అప్పటికే నేను ఫిక్స్ చేసేసాను. ఆల్రెడీ 2 టైమ్స్ యూజ్ కూడా చేసేసాను. ఆయన వచ్చిన తర్వాత ఇంకొన్ని డౌట్స్ అంటే వాడిన తర్వాత ఉంటాయి కదండీ కొన్ని డౌట్స్, అవి క్లారిఫై చేశారు ఆయనొచ్చి. అండ్ ఇదేమో మాన్యువల్ అనమాట మనకి. అసలు ఏంటి? ఎట్లాగని చాలా క్లియర్‌గా ఉందనమాట మాన్యువల్‌లో మొత్తము. ఇందులో అరౌండ్ 4 లాంగ్వేజెస్ ఉన్నాయి. ఇంగ్లీష్ ఫస్ట్‌లో ఉంది. సో, ఇట్లాగా మాపింగ్ ఏమేమి వచ్చాయి, వాటిల్ని ఎట్లా పిలుస్తారంటే మళ్ళీ మనం రీపర్చేస్ చేసుకోవాల్సి వస్తుంది కదా! మాప్ ప్యాడ్స్ అవి అవి. ఎందుకంటే అవి తొందరగా పాడైపోతాయి నాకు తెలిసి. తొందరగా కలర్ అది ఫేడ్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో, ఓవరాల్‌గా మొత్తం మాన్యువల్‌లో అయితే ఇదే ఉంటుంది. అసలు ఎట్లా క్లీన్ చేసుకోవాలి, దేనికి ఏది అని చెప్పి అన్నీ అన్నమాట. ఇప్పుడైతే మనము స్టేషన్ కూడా ఫిక్స్ చేసుకుందాము. స్టేషన్ ఏంటంటే ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ 2 ట్యాంక్స్ ఉన్నాయి చూసారా? బ్లూ కలర్ వచ్చి మనకి ప్యూర్ వాటర్, బ్లాక్ కలర్ వచ్చి డర్టీ వాటర్ అన్నమాట. ఆ 2 కదలకుండా మనకి థర్మాకోల్‌ది ఉంటుంది కదండీ! అది పెట్టారు. అది తీసేసేయాలి. ఇంకా అట్లాంటివి ఏమన్నా ఉన్నా కూడా తీసేసేయాలి. యాజ్ యూజువల్ మనం ఏదైనా అన్బాక్సింగ్ చేస్తే దాంట్లో ఉన్నవని ఎట్లా తీసేస్తామో అట్లాగే. అండ్ దీనిపైన ఒక ప్లాస్టిక్ ర్యాప్స్ ఉంటాయి. అవి కూడా తీసేయాలన్నమాట. Because heat అది వచ్చేస్తుందని చెప్పారు అందుకనే. సో, అన్నీ క్లీన్ చేసేసిన తర్వాత మనము వాటర్ ఫిల్ చేసేసుకోవాలి. అక్కడ మాక్సిమం అని ఉంటుంది. అంతవరకు ఫిల్ చేస్తే చాలు. అండ్ అంతవరకు కూడా అవసరం లేదు. ఒక వాష్‌కైతే హాఫ్ సరిపోతుంది. హాఫ్ కూడా చాలా ఎక్కువ. ఫుల్ ఎందుకంటే ఒక 2, 3 వాషెస్ వరకు మనం మళ్ళీ ఫిల్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. జస్ట్ ఏంటంటే డర్టీ వాటర్ క్లీన్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. మెటల్ ప్లేట్ ఉంది కదండీ రోబో మీద, మెటల్ ప్లేట్ తీసేసి ఆన్ చేసేసి మనం మొబైల్ త్రూ స్కాన్ చేస్తే ఒక మొబైల్ యాప్ ఓపెన్ అవుతుంది. దాంట్లో మనము మన జీమెయిల్ కానీ ఏదైనా ఇచ్చి మనము లాగిన్ అయిపోవడమే. తర్వాత వచ్చి ఇన్నర్ స్టేషన్ ఇట్లా ఉంటుంది. తర్వాత ఆ స్టేషన్‌కి కింద చూస్తే ఒక బటన్ ఉంటుంది. ఆ బటన్ ప్రెస్ చేస్తే మనకి డస్ట్ అంతా ఇందులో కలెక్ట్ అవుతుందన్నమాట. ఈ బ్యాగ్స్ వచ్చి మనకి 6 మంత్స్‌కి ఒకసారి చేంజ్ చేసుకోవాలని చెప్పారు. అది ప్యూర్‌లీ యూసేజ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మొత్తం అంతా సెటప్ అంతా అయిపోయిన తర్వాత మనం ఆన్ చేయగానే ఏమవుతుందంటే మన మినీ రోబో వచ్చి స్టేషన్‌లోకి వెళ్ళి చార్జ్ పెట్టేసుకుంటుందన్నమాట. దాని తర్వాత మనము దీంట్లో ఏంటంటే వాయిస్ కమాండ్ ఇవ్వచ్చు, తర్వాత మొబైల్‌తో ఆపరేట్ చేయొచ్చు, లేదు అనుకుంటే అక్కడ మీకు బటన్స్ కనిపిస్తాయి, దాంతో కూడా మనం ఆపరేట్ చేయొచ్చు అనమాట.
సో, నేను 3 కూడా నేను మీకు చూపెడతాను ఈ వీడియోలో. బట్ చాలా ఫాస్ట్‌గానే చూపెడతాను. Because same ఉంటాయి అన్నీ. జస్ట్ మా మోడ్స్ మాత్రమే ఎట్లా అని చూపెట్టడానికి మాత్రమే నేను ఆ 3 కూడా వీడియో తీశాను. ఇక్కడితో మన సెటప్ అయిపోయింది. ఇప్పుడు టెక్నీషియన్ వచ్చారు. టెక్నీషియన్ వచ్చి ఏంటంటే ఆ బ్రష్ అక్కడ పెట్టేసుకోవచ్చండి అని చెప్పారు. తర్వాత ఇది ఎట్లా ఆపరేట్ అవుతుందో మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్ రిపీట్ చేశారనమాట. నాకున్న చాలా డౌట్స్ అవి క్లారిఫై చేసుకున్నాను. అండ్ చెప్పాను కదండీ బటన్ కూడా ప్రెస్ చేస్తే అవుతుందని. మనం అట్లా బటన్ ప్రెస్ చేస్తే అది బయటకొచ్చేస్తుందనమాట. బయటకొచ్చేసి ఆ స్టేషన్ క్లీన్ చేసేసుకోమంటే క్లీన్ చేసేసుకుంటుంది. పైన బటన్ ప్రెస్ చేస్తే స్టేషన్ క్లీన్ అవుతుంది. ఎట్లా క్లీన్ చేయాలో అవన్నీ చెప్తున్నారనమాట. ఎక్కడెక్కడ సెన్సార్లు ఉన్నాయి అన్నీ నార్మల్‌గానే వెట్ ఏం పెట్టొద్దండి. డ్రై క్లాత్‌తోనే చక్కగా క్లీన్ చేసేయండి. ఏదైతే పైన ఈ సెన్సార్ ఉందో బ్లాక్‌గా దాని చుట్టూ కూడా క్లీన్ చేయండి అని చెప్తున్నారనమాట. సో, ఇట్లా అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత అప్పుడు పైనున్న ఆ డస్ట్ కలెక్టర్‌లోంచి ఎట్లా డస్ట్ తీయాలి అని చెప్పి మనకొక బ్రష్ ఇచ్చారు కదా! ఆ బ్రష్ అది ఎట్లా యూజ్ చేయాలని చెప్పి మనకు చూపెడుతున్నారనమాట. చాలా ఈజీ అండి. అండ్ ఏమైనా జుట్టు అది ట్యాంగిల్ అయిపోయినా కూడా మనకిక్కడ అది ఉంటుంది. దాంతో క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పి మనకి ఇలా చూపెట్టారు. మనకి ఏదైతే బ్లాక్ కలర్ ఉందో దాన్ని తడపొద్దని చెప్పారు. అది పక్కన పెట్టేసి కావాలనుకుంటే ఇది క్లీన్ చేసుకోమని చెప్తున్నారనమాట. అండ్ వాటర్‌లో వచ్చి ఎటువంటి లిక్విడ్స్ వేయకూడదండి. ప్యూర్ వాటరే వేయాలని చెప్పారు. అదొకటి మీకు చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు టర్న్ చేసిన తర్వాత అలా మాపింగ్ ప్యాడ్స్ అవి ఫిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ ఫిక్స్ చేసి ఉన్నాయి కాబట్టి ఎట్లా తీసి క్లీన్ చేసుకోవాలి అండ్ అట్లాంటివన్నీ చూపెడుతున్నారనమాట. సో, నేనైతే ఫస్ట్ ఒకసారి ఫిక్స్ చేస్తే మళ్ళీ తీయలేనేమో అనుకున్నాను గానీ అందుకే డౌట్ అడిగాను. సో, అందుకని ఆయన తీసి చూపెట్టారనమాట. ఏదైతే బ్లాక్ కలర్‌దుందో అది అక్కడి నుంచి మనకి డస్ట్ అనేది ఎళ్తుందనమాట. సో, దానికి జుట్లు అవి ఉండిపోతాయి. సో, అవన్నీ క్లీనింగ్ ఎట్లాగనే చూపెట్టారనమాట. మనకొక నైఫ్ చూపెట్టాను కదండీ స్టార్టింగ్‌లో చిన్నగా వైట్‌ది, దానికి బ్రష్ ఉంది కదా! దాంతో బ్రషింగ్ చేసేసుకోవచ్చు. తర్వాత ఆ నైఫ్‌తో ఇలా జుట్టు ఉన్నవి ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవచ్చు. ఏదైతే కార్నర్ ఉందో ఆ కార్నర్‌ని కూడా మనము ఇక్కడ మనకి బ్రషెస్ ఇచ్చారు కదండీ 2, ఆ బ్రషెస్ ఇరుకులు ఏదన్నా ఉండిపోయినా కూడా క్లీన్ చేసుకోవచ్చనమాట. అది ఆ బ్రష్ కూడా చిన్న నైఫే గానీ దాంతో ఇన్ని యూజెస్ అని చూపెట్టారనమాట. ఈ బ్రషెస్ అయితే భలే పీకేశారు. ఇలా పిలక పట్టుకొని పీకేశారనమాట. నేను ఇవైతే ఫస్ట్ టైమ్ అయితే అమ్మో! ఒకసారి ఫిక్స్ చేస్తే అవ్వదేమోనని చెప్పి అనుకున్నాను గానీ ఆయన ఏం కాకుండా చేసి తీసేశారనమాట. సో, అందుకనే టెక్నీషియన్ వచ్చే వరకు వెయిట్ చేస్తే మీకు చాలా డౌట్స్ క్లియర్ అయిపోతాయి. అంతవరకు టెన్షన్ టెన్షన్‌గా యూజ్ చేయకుండా. 10 డేస్ అంటే మరీ ఎక్కువ కాబట్టి అంటే రిటర్న్ చేయడానికి ప్రాబ్లమ్ అవుతుందేమోనని భయమేసి నేను ముందే ఫిక్స్ చేసుకొని ఒకసారి పనిచేస్తుందో లేదో చూడడానికని చెప్పి ట్రై చేశాననమాట. బట్ ఇదైతే పనిచేస్తుంది. నేను అనుకున్న దానికన్నా చాలా చాలా బాగా పనిచేస్తుందనమాట. ఎవ్రీ కార్నర్ ఎళ్తుందండి. అసలు ఎలా అంటే లైక్ చిన్న చిన్న పార్టికల్స్ కూడా క్లీన్ చేసిన తర్వాత నేను మీకు చూపెడతాను. మీరు కూడా అంటారు. చాలా బాగా అంటే చాలా బాగా క్లీన్ చేస్తుంది. నాకైతే చాలా చాలా నచ్చింది. ఈ మాపింగ్ అవి ఏంటి అంటే మనము మార్చేసుకోవచ్చు. లేదంటే ఒకసారి మనం చేత్తో వాష్ చేసేసుకోవచ్చు అనమాట. నార్మల్‌గా బ్రషింగ్ చేసేసి క్లీన్ చేసేసుకోవచ్చు. బేసిక్‌గా ఎప్పటికప్పుడు అదే మాప్ అది క్లీన్ చేసేసుకుంటూ ఉంటది. కాకపోతే మరీ డర్టీగా ఉంటే అప్పుడు మనం తీసి క్లీన్ చేసుకోవాలి అంతే. మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మాన్యువల్‌గా స్టేషన్ ఎట్లా క్లీన్ చేసుకోవాలనేది చూపెడుతున్నారు. మనం మొబైల్‌తో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. ఈయన జస్ట్ స్టేషన్ పైన ఒక బటన్ ఉంది చూసారా? ఆ బటన్ ప్రెస్ చేస్తే ఏమవుతుందంటే ఆటోమేటిక్‌గా స్టేషన్‌లోంచి వాటర్ అది కిందకొచ్చి స్టేషన్ క్లీన్ అయిపోతుందనమాట. క్లీన్ చేసేసుకుంటే అదే టైంలో మనం ఈ బ్రష్‌తో అక్కడ ఏదైనా డర్ట్ ఉంటే క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే స్టేషన్ నుండి అది సెపరేట్ అవ్వదు. సో, ఇక్కడే మనం క్లీన్ చేసుకోవాలనమాట. మనం వాటర్ వేసి క్లీన్ చేసుకుంటే అదంతా ఇదవుతుందనమాట. అందుకని ఆటోమేటిక్‌గా అదే వాటర్‌తో క్లీన్ చేసేసుకుంటుంది. కానీ అది మొత్తం క్లీన్ చేయడానికి బ్రషెస్ లేవక్కడ. అందుకని మనము ఈ బ్రష్‌తో ఆ వాటర్ ఉన్నంత వరకు క్లీన్ చేసేసుకుంటే మొత్తం అంతా మట్టంతా వెళ్ళిపోతుందనమాట. వెళ్ళిపోయిన తర్వాత వాటర్ సక్ చేసేస్తుంది కంప్లీట్‌గా. వాటర్ ఏది బయటికైతే రాదు. తర్వాత మనం డ్రై క్లాత్‌తో మొత్తం అంతా క్లీన్ చేసేసుకుంటే అయిపోతుంది. సో, ఇదంతా ఏంటి అంటే వీక్లీ వన్స్ అట్లా క్లీన్ చేసుకుంటే చాలు. తర్వాత మనము ఇక్కడ ఏదైతే మనకి రోబోట్ మీద బటన్ ఉందో ఆ బటన్ ప్రెస్ చేస్తే అది ఆటోమేటిక్‌గా స్టేషన్‌లోకెళ్ళి ఛార్జింగ్ పాయింట్‌లోకెళ్ళి ఛార్జ్ పెట్టేసుకుంటుందనమాట. సో, ఇక్కడితో ఎట్లా ఫిక్స్ చేసుకోవాలి, అన్బాక్సింగ్ 2 కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు ఇది ఎట్లా వర్క్ చేస్తుందో మనం ఇప్పుడు చూద్దాము. ఇదైతే నేను మాన్యువల్‌గా చేశాను. సో, ఇప్పుడు నేను వాయిస్ కమాండ్ కూడా తర్వాత ఇచ్చాను. అది కూడా నేను వీడియోలో కనిపిస్తుంది. ఇప్పుడు నేను మాన్యువల్‌గా దాన్ని ప్రెస్ చేస్తే ఏమవుతుందంటే అది మనకి వాయిస్ కమాండ్ ఇచ్చి స్టార్ట్ అయిపోయిందనమాట. సో, నేను చాలా తక్కువే వీడియో తీశాను. ఇది పెట్టాను గానీ, చిన్న చిన్న డర్ట్ కూడా ఎట్లా కలెక్ట్ అవుతుందో నేను మీకు అది చూపెట్టడానికే ఎక్కడెక్కడ డర్ట్ ఉందో ఆ వీడియోసే తీశాననమాట. కాకపోతే ఇది క్లీనింగ్ అయితే చాలా పర్ఫెక్ట్‌గా చేస్తుంది. నేను డోర్ ఏసేసాననమాట అది బయటికెళ్ళకుండా. సో, మళ్ళీ అది ఏం చేసిందంటే ఇది ఓపెన్ చేయట్లేదని చెప్పి మళ్ళీ వచ్చింది గానీ, పాపం దానికి పవర్ అయిపోయిందో లేదంటే డస్ట్ అది ఎక్కువుందో అక్కడికెళ్ళి ఆగిపోయింది. అప్పుడు నేను మళ్ళీ వెళ్ళి డోర్ అది ఓపెన్ చేశాననమాట. డోర్ ఓపెన్ చేయగానే ఇంక పరిగెట్టి పారిపోయినట్టుగా ఎళ్ళిపోయిందనమాట చాలా ఫాస్ట్‌గా. చాలా నవ్వొచ్చింది నాకు దీంతో బాగా ఆడుకున్నాను కొన్ని రోజులైతే. అంటే ఎట్లాగా ఇది రియాక్ట్ అవుతుంది అవన్నీ అనమాట. కావాలని ఏడిపించలేదు. అంటే డోరేస్తే అది పనిచేస్తుందా? లేదంటే అది డర్ట్ ఉన్నా కూడా అదే డర్టీ వాటర్‌తో క్లీన్ చేసేస్తుందా? అట్లాంటి ఎక్స్‌పెరిమెంట్స్ అన్నీ చేశాననమాట. చాలా చాలా బాగా పనిచేస్తుంది. చెప్పాను కదండీ చాలా డీప్ క్లీన్ చేస్తుందని. ఆ చిన్న కార్నర్‌లో కూడా ఏదో ప్రదక్షిణాలు చేస్తున్నట్టు చేస్తుందనమాట. కంప్లీట్‌గా అది కూడా క్లీన్ చేస్తుందనమాట. దీంతో నాకున్న ఒకే ఒక్క ప్రాబ్లమ్ ఏంటి అంటే ఎక్స్‌టెన్షన్ సెన్సార్ ఇచ్చారు కదా! దానివల్ల మినిమమ్ 6 ఇంచెస్ గ్యాప్ ఉన్న ఫర్నిచర్ కిందకే ఎళ్తుందండి. మాక్సిమం మా ఇంట్లో మినిమమ్ 6 ఇంచ్ హైట్ పెట్టుకుంటాం కాబట్టి ఇది మొత్తం కవర్ చేస్తుంది. బట్ అట్లా కాకుండా అయితే అది కిందకి వెళ్ళి క్లీన్ చేయదు. జస్ట్ ఫ్లోర్ అయితే చాలా బాగా క్లీన్ చేస్తుంది.
మీకు అక్కడ అది కూడా చూపెట్టాను అందుకనే. ఒకటే స్ట్రెయిట్ లైన్‌లో చక్కగా భలే క్లీన్ చేస్తుందనమాట. మొత్తం హారిజాంటల్‌గా క్లీన్ చేస్తుంది, వర్టికల్‌గా కూడా క్లీన్ చేస్తుంది. మీకు తడిగుడ్డ దగ్గర కనిపిస్తోంది కదా! ఒకవైపు తడి తడిగా ఉంది. ఇంకొకటి ఏంటి అంటే ఇది దానికి చార్జ్ అయిపోయినా, వాటర్ డర్టీ అయిపోయినా కూడా ఎక్కడైతే ఆగిపోతుందో అక్కడి నుంచి కామ్‌గా స్టేషన్‌కెళ్ళిపోద్దనమాట. స్టేషన్‌కెళ్ళిపోయి ఎంప్టీ చేసేసుకొని మళ్ళీ వాటర్ ఫిల్ చేసుకోవాలంటే ఫిల్ చేసుకుంటుంది. డర్ట్ క్లీన్ చేసుకోవాలంటే క్లీన్ చేసుకుంటుంది. లేదంటే ఛార్జింగ్ కావాలనుకుంటే ఛార్జింగ్ పెట్టేసుకుంటుంది. మొత్తం అసలు దేనికైతే వెళ్ళిందో ఛార్జింగ్ అయిపోతే ఛార్జింగు, వాటర్ కావాలనుకుంటే వాటరు, అట్లా ఏదైతే అన్నీ సెట్ చేసేసుకొని అప్పుడు మళ్ళీ యాజ్ it is ఎక్కడైతే ఆపిందో వర్కు అక్కడికెళ్ళి మళ్ళీ క్లీన్ చేస్తుందండి. అది చూపెట్టడానికే నేను మీకు ఇక్కడ వీడియో చూపెట్టాననమాట. సో, మళ్ళీ అక్కడి వరకు వెళ్ళిపోతుంది డైరెక్ట్‌గా కామ్‌గా అక్కడి వరకు వెళ్ళిపోయి, అక్కడి నుంచి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తుంది. అక్కడి వరకు ఏం తడిగుడ్డ పెట్టలేదు, క్లీన్ చేయలేదు. ఎగ్జాక్ట్‌గా ఎక్కడైతే దానికి ఆగిపోయిందో అక్కడికి వెళ్ళే మళ్ళీ తడిగుడ్డ పెడుతుందనమాట. ఒకసారి మీరు అబ్జర్వ్ చేస్తే మీకు క్లియర్‌గా కనిపిస్తుంది. చూసారా తడి తడి. సో, అది అయిపోయిన తర్వాత మొత్తం పనంతా అయిపోయిన తర్వాత ఇది ఎక్కడైతే స్టార్ట్ చేస్తుందో కంప్లీట్‌గా హౌస్ అంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ సేమ్ పాయింట్‌కెళ్ళి అక్కడ ఎండ్ చేసి అప్పుడు కంప్లీట్ అయిందని చెప్తుందనమాట. వచ్చేటప్పుడు ఏంటి అంటే ఇది కూడా టెస్ట్ చేశాను. కొంచెం జస్ట్ క్రాస్ చేశాననమాట. క్రాస్ చేస్తే ఏమవుతుందంటే అది ఆటోమేటిక్‌గా వెళ్ళేటప్పుడు స్టేషన్ ఇక్కడుందని ఫిక్స్ అయిపోయి వెళ్ళిపోయింది. అది సగం దూరం వెళ్ళిన తర్వాత నేను మూవ్ చేశాను కాబట్టి పాపం అటు ఇటు తిరిగింది. తర్వాత ఇలా కాదని చెప్పి మళ్ళీ బయటకొచ్చేసి ఒకసారి ఎక్కడుందో నా స్టేషన్ అని చెక్ చేసుకొని మళ్ళీ యాజ్ it is వెళ్ళిపోయిందనమాట. సో, ఈ ఎక్స్‌పెరిమెంట్ వల్ల నాకేం తెలిసింది అంటే స్టేషన్ ఎక్కడున్నా ఇది వెతుక్కుంటూ వెళ్ళిపోద్ది. కాకపోతే ఏంటి అంటే స్టేషన్‌కెళ్ళేటప్పుడు నేను క్రాస్ చేస్తే లేదంటే జస్ట్ అది స్టేషన్ దగ్గరకొచ్చిన తర్వాత మూవ్ చేస్తే మాత్రం అది మళ్ళీ కన్‌ఫ్యూజ్ అయ్యి మళ్ళీ ఒక్క ఫ్యూ మినిట్స్‌లోనే మళ్ళీ అది బ్యాక్ టు స్టేషన్ వెళ్ళిపోతుందనమాట. అదొకటి నాకు బాగా నచ్చింది. సో, ఇప్పుడు మీకు వినిపిస్తున్నాయి గదండీ పెద్ద సౌండ్స్. ఆ పెద్ద సౌండ్ ఏంటంటే అది ఎంప్టీ చేసుకుంటుంది డస్ట్‌ది బాస్కెట్. తర్వాత ఆ లిక్విడ్ ఏదైతే సౌండ్ వస్తుందో వాటర్ సౌండు, అది డర్టీ వాటర్ బ్యాక్‌కి వేసేసి మంచి వాటర్ అనేది ఫిల్ చేసుకుంటదనమాట. సో, ప్రాసెస్ అయితే అది. ఇప్పటి వరకు ఆ సౌండ్స్ అవి పెట్టలేదు కదా అని చెప్పి ఇలా పెట్టాను. సో, దాని తర్వాత ఏం చేయాలంటే కంప్లీట్‌గా అయిపోయిన తర్వాత అది ఛార్జింగ్‌లోకి వెళ్ళిపోతుందనమాట. 24/7 ఛార్జింగ్ ఉండాలి దానికి. ఇప్పుడు మనము ఏదైతే మాప్ చేసిన వాటర్ ఉందో ఆ వాటర్‌ని ఎంప్టీ చేసేసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలండి. ఏది లిక్విడ్స్ అవి మాత్రం పెట్టొద్దు. జస్ట్ నార్మల్‌గా హ్యాండ్ వాష్ చేసేసేయండి వాటర్ ఏసేసి. తర్వాత ఏదైనా వాటర్ ఫిల్ చేయాలనుకుంటే మనము మంచి వాటర్ ఫిల్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే అందులో సరిపోతాయి అనుకుంటే ఫిల్ చేసుకోవాల్సిన అవసరం లేదనమాట.
Okay Echo,
ఇప్పుడు వాయిస్ కమాండ్ ఇస్తున్నానండి. ఆటోమేటిక్‌గా క్లీన్ చేసుకోమని స్టేషన్‌ని.
clean the station.
అది రిసీవ్ చేసుకున్న కమాండ్‌ని క్లీన్ చేసుకోవడానికి బయటకొచ్చేసింది. ఇది మనం త్రూ మొబైల్ కూడా ఇవ్వచ్చు. లేదు అనుకుంటే మనకి టెక్నీషియన్ చూపెట్టారు కదా! పైన బటన్ ప్రెస్ చేసినా కూడా అది ఆటోమేటిక్‌గా బయటకొచ్చేసి దాని స్టేషన్ అది సెల్ఫ్ క్లీన్ చేసేసుకుంటదనమాట. సెల్ఫ్ క్లీన్ అంటే ముందుగా నేను చెప్పినట్టుగా అది వాటర్‌తోని మొత్తం ఆ స్టేషన్ వాటర్‌తో ఫిల్ చేసేసి ఆ డర్ట్ అంతా వెనక్కి సక్ చేసేసుకుంటది. యాస్ it is ఉండిపోయిన నల్ల నల్లగా ఉంది చూసారా మట్టి, ఆ మట్టిని మనము డ్రై క్లాత్‌తో క్లీన్ చేసేసుకోవాలండి. మనకి ఏదైతే బ్రష్ ఇచ్చారో ఎక్స్‌టెండ్ చేసుకొని మనం అది కూడా ఆ బ్రష్‌తో కావాలనుకుంటే ఏదైతే స్టేర్‌కేస్‌లా ఉంది కదా! దాన్ని చక్కగా క్లీన్ చేసేసుకొని మళ్ళీ క్లాత్‌తో జస్ట్ క్లీన్ చేసేసుకోవడమే అంతే. సో, ఇక్కడ నేను ఇంకొక ఎక్స్‌పెరిమెంట్ ఏం చేశానంటే జస్ట్ స్లైట్‌గా మూవ్ చేస్తే అది కన్‌ఫ్యూజ్ అయింది కదా! మొత్తం స్టేషన్‌నే పక్కకు జరిపేద్దాం అదున్న ప్లేస్ కన్నా అని చెప్పి అదొక ఎక్స్‌పెరిమెంట్ చేశాననమాట. దాంట్లో కూడా అది మంచిగా సక్సెస్ అయింది. ఇదైతే దీనికి 100 మార్క్స్ ఇచ్చేసేయొచ్చనమాట ఈసారి. జస్ట్ మీరు చూస్తున్నట్టుగానే అది ఉన్న ప్లేస్‌కి కొంచెం లెఫ్ట్ సైడ్‌కి మూవ్ చేశాననమాట. సో, అది ఎళ్తుందా లేదా అనుకున్నాను కానీ వెళ్ళిపోయింది. సో, ఇప్పుడైతే మనం స్టేషన్ క్లీన్ చేసుకున్నాం కదా! రోబోట్‌ని కూడా క్లీన్ చేసి అదసలు ఎట్లాంటి డస్ట్‌ని తీసుకుంటుందో కూడా చూపెడదాం అనుకున్నాను. నేనైతే షాక్ అయ్యాను. అదొకసారి తీస్తే ప్లాస్టిక్ ర్యాప్ తీసుకుంది. ఆ చాక్ పీస్ కూడా తీసుకుందనమాట. అండ్ కంపేర్ చేస్తే మామూలు పని మనుషులకి దీనికి చాలా మైన్యూట్ డస్ట్ కూడా ఇది క్యాచ్ చేస్తుంది. పనివాళ్ళు అంత చేయలేరు కదా! కానీ ఒక్కటి ఏంటి అంటే పనివాళ్ళ వెనకాతల మనం పని చేయాల్సిన అవసరం లేదు. కానీ దీనివల్ల మనం ఏంటంటే కొంచెమైనా దీనికి ఏమి అడ్డు రాకుండా పైకి పెట్టుకోవడము అండ్ మ్యాట్‌లవి తీయడము అట్లాంటివైతే చేసుకోవాలి ఖచ్చితంగా. లేదు మ్యాట్‌లున్న ప్రాబ్లమ్ లేదు అనుకుంటే అసలు నో ఇష్యూస్. నేనైతే అన్ని మ్యాట్స్ తీసేస్తాను. డోర్స్ అన్నీ అడ్జస్ట్ చేసేస్తాను. సో, దానివల్ల ఏంటంటే దానికి ఏది అడ్డుండదు. నీట్‌గా కార్నర్స్ కూడా క్లీన్ చేస్తుంది అని చెప్పి. సో, చూసారా అది ఎంత మైన్యూట్ డస్ట్ కూడా కలెక్ట్ చేసిందో అసలు చాలా ఎంత ఫైన్‌గా క్లీన్ చేసిందంటే మా ఇంటి చుట్టూ చాలా ఓపెన్ స్పేస్ అండ్ కన్‌స్ట్రక్షన్ కూడా జరుగుతుందనమాట. ఎప్పుడు మార్నింగ్ క్లీన్ చేసినా కూడా వెంటనే ఒక 1 అవర్ తర్వాత డస్ట్ తగులుతూ ఉంటుంది. ఇదొచ్చిన దగ్గర నుంచి అయితే నేను ఆ ప్రాబ్లమ్ అయితే ఫేస్ చేయట్లేదు. చాలా నీట్‌గా ఉంటుంది. పిల్లలున్న ఇంట్లో చాలా బాగా పనిచేస్తుంది. అట్లాగే పెట్స్‌ని పెంచుకుంటారు కదా! వాళ్ళకైతే ఇది ఖచ్చితంగా పనిచేస్తుందండి. నేనైతే తప్పకుండా తీసుకోమని రికమెండ్ చేస్తాను ఇది. అంత బాగా పనిచేస్తుంది. దీనికి బాటమ్ సైడ్ కూడా టర్న్ చేసుకొని మాపింగ్ ప్యాడ్స్ మీద ఏదన్నా ఉందా? లేదు అనుకుంటే ఏదైనా జుట్టు లాంటిది ఏదన్నా పట్టుకుందా? అక్కడ కూడా చక్కగా క్లీన్ చేసేసుకొని కింద ఏదైతే సెన్సార్స్ ఉన్నాయో అవి కూడా క్లీన్ చేసేసుకొని కంప్లీట్‌గా టర్న్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఆ తర్వాత క్లీన్ చేసిన తర్వాత వచ్చిన డర్ట్ అనమాట. ఫైన్ డస్ట్ చూపెట్టాను కదా ఇందాక. ఇప్పుడు ఇదొచ్చి ట్యాంగిల్ అయినవన్నమాట. సో, ఇప్పుడు మనం ఆన్ చేసేస్తే మనకి ఇది ఆటోమేటిక్‌గా ఆన్ అయిపోతుందన్నమాట. సౌండ్ వస్తుంది కదా! అట్లా ఆన్ అయిపోయి ఇంకా మనం కమాండ్ ఇస్తే అది వెళ్ళిపోతుంది స్టేషన్‌కి. లేదంటే ఆటోమేటిక్‌గానే వెళ్ళిపోతుంది. నేను ఇప్పుడు స్టేషన్ మూవ్ చేశాను కదా! సో, అందుకని కమాండ్ ఇచ్చాను.
Okay, go
అది క్యాజువల్‌గా నడుచుకుంటూ వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయిందనమాట.
back to station.
స్టేషన్ మూవ్ చేశానని కూడా దానికి ఎక్కడా కనిపించదు. అంత క్యాజువల్‌గా వెళ్ళిపోయింది స్టేషన్ వెతుక్కుంటూ.
అందుకనే చెప్పాను 100 మార్క్స్ ఇచ్చేసేయొచ్చని. దానికి జస్ట్ ఏంటి అంటే అది ఆటోమేటిక్‌గా మ్యాప్ ఏసుకున్న తర్వాత డిస్టర్బ్ చేస్తే అది కొంచెం డిస్ట్రాక్ట్ అవుతుంది. లేదు అంటే క్యాజువల్‌గా ఎళ్ళిపోతుంది ఆ స్టేషన్ ఎక్కడున్నా సరే సెన్సార్‌తో. సో, ఓవరాల్‌గా ఎలా అనిపించిందండి నా రివ్యూ? అన్బాక్సింగ్ చేశాను, క్లీనింగ్ అది చూపెట్టాను, ప్రాసెస్ అంతా చూపెట్టాను. ఎలా అనిపించింది? హోప్ ఇది మీకు నచ్చిందనుకుంటున్నాను. ఇది మీకు యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే చేశాను. ఇది మీకు యూజ్ అయితే please do like, share and subscribe to my channel అండి. సో, దీనికైతే మనం ఫోన్ త్రూ కమాండ్ ఇవ్వచ్చు, వాయిస్ కమాండ్ ఇవ్వచ్చు. తర్వాత మనం మాన్యువల్‌గా కూడా బటన్ ప్రెస్ చేస్తే కూడా పనిచేస్తుందనమాట. ఓవరాల్‌గా ఫుల్లీ ఆటోమేటిక్ కాబట్టి మనం అంత కష్టపడాల్సిన అవసరం లేదు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. బాగా క్లీన్ చేస్తుంది. అట్ the same time మనం చిన్న కమాండ్ ఇస్తే చాలు దాని పని అది చేసుకుంటూ పోతుందనమాట. ఓవరాల్‌గా నాకైతే చాలా చాలా నచ్చిందండి. మీకెలా అనిపించిందో కామెంట్ త్రూ తెలియచేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.